ఘనంగా క్రిస్మస్ పండుగ వేడుకలు. క్రిస్మస్ పండుగ పర్వదినం పురస్కరించుకుని చిన్న వడ్డేమాన్ గ్రామంలో ఎంబీ మిస్పా చర్చ్ నందు నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ వట్టెం స్వప్న శివకుమార్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు మరి చర్చ్ పాస్టర్ పెద్దలు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి ప్రజలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సంఘ పెద్దలు నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, వార్డు మెంబర్లను శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో సర్పంచ్ స్వప్న శివకుమార్, chairman B Prabhakar, vice chairman Davi, secretary Paul, treasurer B Yesepu, సలహాదారుడు త్రిపేత్రి మరియు చర్చి పెద్దలు, మహిళలు, చిన్నపిల్లలు, యువకులు పాల్గొన్నారు.
జి సుధాకర్ కూడా సన్మానం. శ్రేష్ఠ శ్రీనివాస్ ముందుకు రావాలి, తీసుకురా తీసుకురా. శ్రేష్ఠ శ్రీనివాసమ్మ గారు ముందుకు రావాలని మనం చేస్తాం. శ్రేష్ఠ శ్రీను ఇది అయిపోయిన తర్వాత బిఎస్సి నర్సింగ్, శ్రేష్ఠ బిఎస్సి నర్సింగ్ సీటు నారాయణపేటలో సీటు వచ్చిన సందర్భంగా శ్రేష్ఠని మన సీను కుమార్తె సన్మానం చేస్తుండగా సంఘం అయిపోయింది. ఒకటి వెంకటయ్య గౌడ్ ఒక ఉమ్మరు, ఒక శాలువ, ఒక శాలువ వెంకటయ్య
వెలిసినాడు భాగ్యలో ముసి ముసి నవ్వుల ముత్యాలు వెదజల్లే చిన్నారి బాలుడమ్మా. కన్య మరియమ్మ గర్భాన ఎలరే ప్రేమను పంచుతారే, యూదులకు రాజుగా పుట్టాడే ఆ దేవాదేవుడు ఎలరే ప్రేమను పంచుతాడే ఉన్నాడమ్మా. ఆయన బలమును బతికిన వారికి రక్షణ కలిగిస్తాడమ్మా. కోరిన వారికి రక్షణ కలిగిస్తాడమ్మా. ఉయ్యాలో, ఉయ్యాలో, చక్కనోడమ్మా, ఎంత చక్కని బాలుడమ్మా, మంచివాడమ్మా, మేలే రారారు, మేలే రారారు.
దాంట్లో దాంట్లో ప్రేమి శంకర్ గారికి పూల పూలమాల వేయండి యూత్ ప్రెసిడెంట్ బాబు రాజేష్ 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 రాజేష్.
మన సంఘానికి ఐదు లక్షలు ఆ, శాంక్షన్ చేయించినటువంటి స్వప్న శివకుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ కూడా మా చేతిలో పెట్టాలని.
ఏంటమ్మా చప్పట్లు కొట్టండి.
Thank you. అందరికి కూడా వందనాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ సమయంలో కూడా మన గ్రామ ప్రథమ పౌరులు
Happy happy Christmas, merry merry Christmas,
Happy happy Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas, merry merry Christmas.
happy happy Christmas.
Thank you.
Pass ప్రార్థన చేస్తే నువ్వు కట్ చేయాలి. ఒకసారి
Sarpanch గారు మిగతా వాళ్ళు కూడా ఉన్నట్లయితే
వారికి మంచి ఆయుర ఆరోగ్యములు మరి ప్రభా మీరు ప్రసాదించండి. వారికి మంచి
ప్రత్యేకంగా మొదటిసారి వచ్చి.
క్రిస్మస్ ఆరాధన అంతట్లో కూడా మీరున్నారు, మీకు వందనాలు. మహిమ పొందినారు, మీకు వందనాలు. ప్రభా పాల్గొన్న విశ్వాసులందరినీ మీరు మరొకసారి జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి. కానుకలు సమర్పించినటువంటి ప్రతి హస్తమును, కుటుంబమును మీరు దీవించండి. మీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకొని.
ఎంబీ మిస్పా సంఘంలో చాలా ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఐదు వందలకు పైగా విశ్వాసులు పాల్గొని దేవుని ఆరాధించారు. మరి కేవలం క్రైస్తవులకే కాదు కానీ శుభదినము భూలోకంలో ఉన్న మానవులందరూ కూడా దేవుడు రక్షణ అనుగ్రహించాడు. మరి మనము దాని కొరకు వెల చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఈ లోకంకి రావడం ద్వారా, తన రక్తాన్ని చిందించడం ద్వారా ప్రజలందరికీ కూడా రక్షణ దయచేయబడి ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా యేసును క్రీస్తుని ప్రభువుగా అంగీకరిస్తే పరలోకంలో రాజ్యంలో చేరుతారు. కాబట్టి మరి శుభదినమున లోకమంతటి కూడా రక్షణ దినం, శుభదినం. మరి సంఘం పక్షమున మరి ప్రజలందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆమెన్.